ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపిపార్టీ భారీ విజయం సాధించడంతో యాదాద్రి యాదగిరిగుట్టలో ఆలేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ రేగు బాలనర్సయ్య ఆధ్వర్యంలో స్థానిక యాదాద్రి మెట్లదారి దగ్గర కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. బాలనర్సయ్య మాట్లాడుతూ చంద్రబాబు గారికి ప్రధానమంత్రిగా, ఎన్డీఏ కన్వీనర్గా అవకాశాలు వస్తున్నాయని, మా నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి మరిన్ని మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా, తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక ప్యాకేజీ కార్యకర్తల అభిప్రాయం, మా తెలంగాణలో కూడా పూర్వవైభవం తీసుకురావాలని కార్యకర్తలందరూ కోరుకుంటున్నారని అన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు భారీ ఎత్తున హాజరై పటాకులు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. యాదగిరి నివాస తొమ్మిదో నెలలో మనం చేసిన సంకల్పం, మనం చేసిన గిరి ప్రదక్షిణలు, మనం కోరుకున్న ఆశయాలు, ధర్మాన్ని గెలిపిద్దామని కోరినాం. నిజంగా నరసింహస్వామి ధర్మీకి జై.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్.